మహాభారతంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో వీరవరుడు అర్జునుడి గురించి నిన్న కొంత చెప్పుకున్నాం, ఇవాళ కొంత చెప్పుకుంటున్నాం, మళ్ళీ ఇంకొంచెం చెప్పుకుందాం. యుద్ధంలో అభిమన్యుడు నిహతుడు అవుతాడు. పుత్రశోకంతో విలవిలలాడుతూ ఉంటాడు అర్జునుడు. అతని మరణానికి ప్రధాన కారణం జయద్రథుడని గుర్తించి వానిని ఆ మరునాడు సూర్యాస్త సమయం అయ్యే లోపల సంహరించి వేస్తానని శపథం చేస్తాడు. అంతేకాదు, అట్లు చేయలేని నాడు మండుతున్న అగ్నిలో ప్రవేశించి అసూలు తీసుకుంటాను, అసూలను వదులుకుంటాను అంటూ శపథం చేశాడు అర్జునుడు. మరి యోగక్షేమం వహామ్యహం అని తాను గీతలో పలికాడు కదా భగవానుడు. కాబట్టి ఇప్పుడు ఆ అర్జునుని శపథాన్ని సఫలం చేయవలసిన భారం శ్రీకృష్ణుని మీదకు వచ్చి పడింది. అర్జునుడు మాత్రం ఆ భగవానుని మీద భారం వేసి నిశ్చింతగా ఉన్నాడు. అటు కౌరవపక్షం వారు జయద్రథుని కాపాడటం కోసం సర్వ విధాలా ఉద్యమిస్తూ ఉన్నారు. ఆనాటి రాత్రి శ్రీకృష్ణుడు నిశీధ సమయంలోనే మేల్కొని రథసారథి అయిన దారుకుని పిలిచి అతనితో ఇలా చెప్పాడు. దారుక, నాకు నా భార్య, మిత్రులు, సోదరులు, బంధువులు ఎవరూ కూడా అర్జునుని కంటే అధిక ప్రీతిపాత్రులు కారు. అర్జునరహితంగా క్షణం కూడా నేను ఈ లోకాన్ని చూడలేను. అంటే అర్జునుడు లేకుండా ఒక క్షణం కూడా నేను ఉండలేను అని. అలా జరగడానికి వీలు లేదు. రేపటి దినమున నేను అర్జునుని మిత్రుడనని లోకం అంతా గుర్తిస్తుంది. అతనిని ద్వేషించిన వాడు నన్ను ద్వేషించిన వాడే. అతనికి అనుకూలుడు నాకు అనుకూలుడే. అర్జునుడు నా శరీరంలో అర్ధభాగం వంటివాడు అని మరువకండి. అతడు రేపు ఏ ఏ వీరులను అంతమొందించటానికి ఉద్యమిస్తాడో వారందరూ అంతమొందడము, అతనికి విజయం కలగడం తథ్యం. ఈ మాటలను బట్టి భగవానుడు ఎంత మిత్రవత్సలుడో వ్యక్తం అవుతుంది. అలాంటి పరమప్రభుని అండదండలు కలవాడు విజయాన్ని పొందడంలో సందేహం ఏముంటుంది? ఇంకా శపథం చేసిన మరునాడు అర్జునుడు శ్రీకృష్ణుడు చెప్పిన ఉపాయంతో జయద్రథుని సంహరించి తన ప్రతిజ్ఞను నెరవేర్చుకున్నాడు. శ్రీకృష్ణుని కృపావలంబన అర్జునునకు ఈషణ్ మాత్రము హాని ఏది కలగలేదు. ఆయన కృప వలన అర్జునుడికి ఏ హాని కలగలేదు, పైపెచ్చు విజయం లభించింది.
కర్ణునకు ఆది నుండి అర్జునుని ఎడల ఈర్ష్యభావం మెండు. ఇరువురు ఒకరి ప్రాణాలను ఒకరు తీయాలని పట్టుబట్టి ఉన్నారు. భీష్ముని మరణానంతరం అర్జునునకు కర్ణుని వలననే అధిక భయాన్ని శ్రీకృష్ణుడు శంకిస్తూ వచ్చాడు. కారణం ఏమంటే అతని దగ్గర ఇంద్రదత్తమైన శక్తి అనే అస్త్రం ఉంది. దానిని అతడు అర్జునుని సంహారం కోసమే మరెక్కడా వినియోగించకుండా ఉంచుకున్నాడు. ఆ శక్తి బలాన్ని చూచుకొని అతడు అర్జునుని మరణించిన వానిగానే భావించుకుంటున్నాడు. అంటే కర్ణుడు ఆ శక్తి ప్రయోగిస్తాను, ఎలాగో చచ్చిపోతాడు కాబట్టి చచ్చిపోయినట్టే లెక్క అర్జునుడు అని భావనతో ఉన్నాడు. కర్ణుని చేతిలోని ఆ శక్తిని లేకుండా చేయదలిచాడు భగవంతుడు. అతనిని భీమసేను తనయుడైన ఘటోత్కచునితో ఢీకొన చేశాడు. అంటే కర్ణుణ్ణి ఘటోత్కచునితో యుద్ధం అయ్యేట్టుగా చూశాడు. కర్ణుడు ఘటోత్కచుని ప్రహారాలను తట్టుకొనలేకపోయాడు. గత్యంతరం లేక కడకు ఆ శక్తిని అతడు ఘటోత్కచుని మీద ప్రయోగించక తప్పలేదు. దానితో ఘటోత్కచుని చరిత్ర ముగిసింది. పాండవుల శిబిరంలో శోకం అలముకుంది. అందరి కన్నులు అశ్రుధారలను కురిపింపసాగాయి. కానీ ఈ సంఘటన కృష్ణునకు మాత్రం విశేష ప్రసన్నత కలుగుటకు కారణం అయింది. అతడు ఆనందంతో చిందులు త్రొక్కాడు. అతడు అర్జునుని కౌగలించుకున్నాడు, నిమిరాడు, ఆనంద గర్జన చేశాడు. అప్పుడు అర్జునుడు ఆ సమయంలో ఇలా భగవానుడు ఆనంద ఉత్సాహాలను ప్రకటించడంలోని అంతర్యం ఏమీ తెలుసుకొనగోరాడు. కారణం ఏమిటంటే భగవానుడి ఏ క్రియ అయినా అకారణం కాబోదు అని తెలుసు అర్జునుడికి, అందుకే అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆడిన మాటలలో అతనికి అర్జునుని పట్ల ఎంత ఉన్నతమైన అగాధమైన ప్రేమ స్పష్టంగా ప్రతిబింబమవుతుంది. ఆ సందర్భంలో అతడు ఏమన్నాడంటే, కృష్ణుడు, అర్జున, ఈనాడు నిజంగా నాకు అమంద ఆనందం కలుగుతోంది. కారణం ఏమిటో చెప్పునా? కర్ణుడు ఘటోత్కచుని సంహరించిన విషయం నీకు తెలుసు, కానీ అది నిజం కాదు. ఇంద్రదత్తమైన శక్తిని విఫలం చేసి ఒక విధంగా ఘటోత్కచుడే కర్ణుని సంహరించాడు అని నేను అంటాను. ఇక నీవు ఆ కర్ణుని హతునిగా భావించుకోవచ్చు. కర్ణుని చెంత ఆ శక్తి ఉండగా అతనిని ఎదిరించమనవాడు లేడు. అంతేకాదు అర్జున, నీకోసమే నేను ఒక్కొక్కరుగా జరాసంధ శిశుపాలాదులను ముందే సంహరింప చేశాను.
అలా చేసి ఉండకపోతే వారు ఈనాడు భయంకర ప్రతిపక్షులుగా నీ ముందు నిలిచేవారు. మనపై ద్వేషం పెట్టుకున్నవారు కావడం చేత వారు నేడు కౌరవుల పక్షాన చేరి దుర్యోధనుని అండతో సమస్త భూమండలాన్ని జయించగలిగేవారు. వారి వంటి దైవద్రోహులను అంతమొందించటం కోసమే నేను భూమిపై అవతరించటం జరిగింది. ఈ మాటల సందర్భంలోనే భగవానుడు సాత్యకితో ఎలా అన్నాడు. సాత్యకి, శక్తి అనే అస్త్రాన్ని కేవలం ఒక్క అర్జునుని మీద కాక మరి ఎవరి మీదనూ ప్రయోగించవలదని కౌరవపక్షం వారు కర్ణునకు సలహా ఇస్తూ ఉండేవారు. కర్ణుడు కూడా ఆ ఆలోచనలోనే ఉండేవాడు. కానీ నేను మోహం కలిగిస్తూ వచ్చాను. అందుచేతనే అతడు అర్జునుని మీద శక్తి ప్రహారం చేయలేదు. నిజం చెప్పాలి అంటే ఆ శక్తి అస్త్రం అర్జునునకు మృత్యుస్వరూపమే. ఆ విషయాన్ని తలుచుకొని రాత్రులందు నేను నిద్రలేక బాధపడుతూ వచ్చాను. అది ఈనాడు ఘటోత్కచుని మీద ప్రయుక్తమై విఫలమయ్యింది. అది చూచి అర్జునుని నేను మృత్యుముఖం నుండి బయల్పడిన వానిగా భావిస్తున్నాను. నేను అర్జునుని ప్రాణరక్షణానికి ఇస్తూ ఉన్నంత ప్రాముఖ్యతను నా తల్లిదండ్రులు, సోదరులు మున్నగు వారు ప్రాణరక్షణానికి కడకు నా ప్రాణరక్షణానికి కూడా ఇవ్వడం లేదు. సమస్త లోక రాజ్యం కంటే భిన్నంగా దుర్లభమైన వస్తువు ఏదైనా ఉంటే దానిని కూడా నేను అర్జునుని రహితంగా పొందగోరను. అర్జునుడితో పాటే అది పొందుతాను. అందుచేతనే ఈనాడు అర్జునుని మరణించి జీవించిన వానిగా భావించుకొని పరమానందాన్ని పొందుతున్నాను. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొనియే ఈ రాత్రి నేను కర్ణునితో పోరడం కోసం ఘటోత్కచుని పంపాను. అతడు తప్ప మరెవరూ కర్ణుని అణచివేయలేరు. ఈ మాటలను బట్టి అర్జునుడు శ్రీకృష్ణకు ఎంత ప్రీతిపాత్రుడో, అతని సంరక్షణ విషయంలో ఆ పరమపురుషుడు ఎంత జాగరూకతను వహించేవాడో తేటతెల్లం అవుతుంది. కాబట్టి తనను భగవానుని చేతి యంత్రంగా ఎవడు చేసుకుంటాడో వానిని నిరంతరము ఆ భగవానుడు ఈ విధంగానే సంరక్షిస్తూ ఉంటాడు. అటివానికి ఎప్పుడూ ఎవరి వలనను ఎలాంటి హాని కలుగదు. ఇట్టి భక్తవత్సలుడైన పరమ ప్రభువును శరణు వేడుట మాని ఇతరేతరములైన అవలంబాల కోసం అన్వేషణం చేసేవాడిని మించిన మూర్ఖుడు ఇంకొకడు ఉండడు. కాబట్టి అసలు విషయం మర్చిపోయి మిగతా బాహ్య విషయాల పట్ల ఆసక్తులై భగవంతుని మరిచి మనం ప్రవర్తిస్తే మనకు అంతకంటే మూర్ఖత ఏదీ లేదని భగవానుడు ఈ రకంగా సాత్యకి ద్వారా మనకి చెప్పాడనమాట. కాబట్టి కేవలం మన కర్తవ్యాన్ని మాత్రం మానకూడదు. మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తిస్తూ ఆ కర్తవ్యం యొక్క భారాన్ని భగవంతుని మీద వేసి కర్తవ్యాన్ని నిష్కల్మషంగా మనం ఫలరహితంగా పనిచేయటమే మన జీవితం యొక్క ఆశయంగా చేసుకోవాలని, అప్పుడు భగవంతుడు మనని సర్వకాల సర్వావస్థలందు కాపాడుతాడు, అలాగే మనకు కావాల్సినవి మనకి సమకూరుస్తాడు అని దీని ద్వారా మనకు తెలియజెబుతున్నాడు. స్వస్తి.